Hi friends, good morning. Welcome back to Sun nine Education channel. Friends, ఈరోజు విద్యా ఉద్యోగ వార్తలలో ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే మనకు రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఏంటంటే దీనికి సంబంధించినటువంటి న్యూస్ అయితే మనకు నమస్తే తెలంగాణ తెలుగు దినపత్రికలో రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ యొక్క టీచర్స్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్కు సంబంధించి ఈ అప్డేట్ అని చెప్పుకోవచ్చును. ముఖ్యంగా ఏంటంటే రాష్ట్రంలోని నిరుద్యోగుల నడ్డి విరుస్తూ టెట్ ఫీజును ప్రభుత్వం భారీగా పెంచేయడం జరిగింది. ఒక్కో పేపర్కి అయితే ఫీజును వెయ్యిగా నిర్ధారించింది. రెండు పేపర్లు రాయాలంటే రెండు వేలు చెల్లాల్సి చెల్లించాల్సిందే అని స్పష్టం చేసింది. ఫ్రెండ్స్, ఏంటంటే జనరల్గా నిరుద్యోగులు వారు ఎగ్జామినేషన్ ఫీజును చెల్లించాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి వెయ్యి రూపాయల ఫీజు అనేటువంటిది ఒక భారంగానే చెప్పుకోవచ్చును. ఎందుకంటే చాలామంది నిరుద్యోగులు కొంత ఈ యొక్క టెట్ అనేది ఖచ్చితంగా రాస్తూ ఉంటారు. ఒక పక్కన మళ్ళీ డిఎస్సికి అప్లై చేయాల్సి ఉంటుంది, మరో పక్కన టెట్కి అప్లై చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఒక పేపర్కే వెయ్యి రూపాయలు చెల్లించడం అనేటువంటిది నిరుద్యోగులకు అది వెచ్చించలేనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇది చాలా ఎక్కువగా ఉందని అయితే విద్యా నిరుద్యోగులు అయితే ఆందోళనలో ఉన్నారు. ముఖ్యంగా ఈ మేరకు శుక్రవారం విద్యాశాఖ నోటిఫికేషన్ దీనికి సంబంధించి అయితే పేపర్ వన్కు వెయ్యి రూపాయలు, పేపర్ టూకు వెయ్యి రూపాయలు, రెండు పేపర్లు చెల్లించాలంటే రెండు పేపర్లు రాయాలంటే రెండు వేలు చెల్లించాల్సిందే అని చెప్పేసి విద్యాశాఖ అయితే నోటిఫికేషన్లో తెలియజేసింది. ఈ నెల ఇరవై ఏడు నుంచి ఏప్రిల్ పది వరకు school edu school education dot Telangana dot G O V dot in వెబ్సైట్లో లాగిన్ అయ్యి దరఖాస్తులు అయితే సమర్పించుకోవచ్చని కూడా తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఫ్రెండ్స్, టెట్ అనేది మే ఇరవై నుంచి మనకు జూన్ మూడు వరకు పదిహేను రోజుల పాటు ఆన్లైన్లో నిర్వహిస్తున్నట్టుగా వెల్లడించడం జరిగింది. సర్వీస్లో ఉన్న ఉపాధ్యాయులు కూడా ఈ టెట్కు హాజరయ్యేటువంటి వెసులుబాటు కూడా కల్పిస్తుంది. ఎందుకంటే చాలామంది టీచర్లు అయితే ఎస్జిటీల నుంచి స్కూల్ అసిస్టెంట్గా వెళ్ళాలంటే వారికి ఈ యొక్క టెట్ మ్యాండేటరీగా N C T National Council for Teacher Education జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి వారు స్పష్టం చేశారు. కాబట్టి ఇక మన వారికి ఆల్టర్నేటివ్ ఏం లేదు. కాబట్టి టెట్ రాసుకుంటేనే, టెట్లో క్వాలిఫై అయితేనే వాళ్ళకు ప్రమోషన్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రెగ్యులర్ వాళ్ళతో పాటుగానే ఇన్ సర్వీస్ అభ్యర్థులు కూడా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకొని వారు టెట్ రాసుకోవాల్సిందని చెప్పేసి వారైతే వెల్లడించడం జరిగింది. సో ఇక డిఈడి పూర్తి చేసిన వారు మాత్రమే టెట్ పేపర్ వన్కి ఎలిజిబుల్. పేపర్ టూకు మాత్రము డిగ్రీ బీఈడి ఉండాలి. జనరల్ అభ్యర్థులు అయితే డిగ్రీలో ఫిఫ్టీ పర్సెంట్, అదర్స్కి అయితే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వచ్చి ఉండాలి. ఇకపోతే రెండు వేల పదిహేను లోపు కనుక డిగ్రీ పూర్తి చేసి ఉన్నట్లయితే జనరల్ అభ్యర్థులకు యాభై శాతం, ఇతరులకు నలభై శాతం కూడా ఉన్నట్లయితే వాళ్ళు ఎలిజిబుల్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. సో ఈ యొక్క ఫీజు అనేటువంటిది చాలా ఎక్కువగా ఉంది కాబట్టి నిరుద్యోగ అభ్యర్థుల నుంచి అయితే ఆందోళన మొదలైంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే పరీక్ష ఫీజులు ఎటువంటివి ఉండవని చెప్పి మరి ఇప్పుడు ఫీజు పెంచారని చెప్పేసి అభ్యర్థులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇది దరిదాపు ఏంటంటే నాలుగు లక్షల మంది వరకు కూడా ఈ టెట్ రాసేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఇది నిరుద్యోగులను మోసం చేయడమే అని చెప్పేసి వారు అంటున్నారు. ఫీజును తగ్గించాలి, లేదంటే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం, టెట్ ఆన్లైన్ ద్వారా కాకుండా ఆఫ్లైన్ విధానంలోనే నిర్వహించాలని చెప్పేసి రావుల రామ్మోహన్ రెడ్డి రాష్ట్ర బీఈడి డిబీఈడి అభ్యర్థుల సంఘం అధ్యక్షుడు కూడా తెలియజేశారు. సో అదేవిధంగా ఊరట కల్పిస్తామని ఫీజు బాధుడు నిరుద్యోగుల నుంచి అధిక ఫీజులు వసూలు చేయకుండానే పోటీ పరీక్షలు నిర్వహిస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిందని, ఇప్పుడు మాత్రం భారీగా ఫీజులను పెంచిందని, టెట్ ప్రారంభమైనప్పటి నుంచి ఈ స్థాయిలో ఫీజులు వసూలు చేయడం ఇదే తొలిసారి అని, టెట్ ప్రారంభంలో రెండు వందలు మాత్రమే వసూలు చేశారు, ఆ తర్వాత మూడు వందలకు పెరిగింది. గత ఏడాది ప్రభుత్వం నిర్వహించిన టెట్కు నాలుగు వందల ఫీజు వసూలు చేసింది. కానీ ఇప్పుడు ఏకంగా రెండున్నర రేట్లు పెంచడంతో నిరుద్యోగులు అయితే ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇది ఒక వెయ్యి రూపాయలంటే అది ఎఫర్ట్ చేయడం అయితే కష్టంగా ఉంటుంది. గత ప్రభుత్వం ఏదైతే నాలుగు వందల ఫీజు ఏదైతే నిర్ణయించిందో అదే విధానంలో నిర్వహిస్తే బాగుంటుంది, లేదంటే ఆఫ్లైన్ విధానంలో నిర్వహించిన మాకు బాగుంటుందని చెప్పేసి నిరుద్యోగులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా చాలామంది నిరుద్యోగ అభ్యర్థులు అయితే రాష్ట్ర ప్రభుత్వము టెట్ యొక్క ఫీజును భారీగా పెంచడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. మరి SUN nine education channel తరఫున కూడా మేము కూడా ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తున్నాం. ఎందుకంటే నిరుద్యోగులకి వారు ఈ ఈ రకమైనటువంటి ఫీజులను వాళ్ళు భరించలేరు కాబట్టి వారు ఎన్నో రకాలైనటువంటి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ ప్రిపేర్ అవుతుంటారు. వాటన్నిటి కూడా దరఖాస్తు చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం మానవతా దృక్పథంతో ఆలోచించి నిరుద్యోగ అభ్యర్థుల యొక్క ఈ యొక్క రిక్వెస్ట్ని మన్నించి తప్పనిసరిగా ఈ యొక్క ఫీజుని మళ్ళీ రివైజ్ చేసి గత ప్ర సంవత్సరం ఏదైతే టెట్ ఫీజు తీసుకున్నారో అదే పద్ధతిలో కనుక ఫీజు నిర్ణయించినట్లయితే నిరుద్యోగులకి ఎంతో మేలు చేసిన వారు అవుతారని చెప్పేసి మేము SUN nine education channel తరఫున కోరుకుంటున్నాము. చూస్తూనే ఉండండి Sun nine education channel. It is a direction for everyone.